ఎక్కడో చక్కగా ఊరు బయట ఉండేదాన్ని కదా, ఊరు బయట ఉంటే దాన్ని ఏమైంది, ఎవడెవడో ఉమ్ములేస్తారు, ఏదేదో చేస్తారు, దాన్ని ఎవడో పట్టించుకోడు కదా ఆ మట్టి గడ్డని. ఇప్పుడు ఆ మట్టిని తీసుకొచ్చి ఒక పాత్రగా చేసి ప్రజలందరూ కూడా ఆహా ఏముంది ఈ పాత్ర అనుకునే విధంగా దేవుడు ఆ కుమ్మరి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే కొన్ని శ్రమలు తప్పవు. మరి ఏ వెల ఏ విలువ లేని నీ జీవితానికి ఈరోజు యేసుక్రీస్తు ఒక విలువనిచ్చాడు. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుతుంది. యిర్మీయా గ్రంథం పద్దెనిమిది.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు,
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు,
నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము,
నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము,
అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
అక్కడ నా మాటలు నీకు తెలియచేతును.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేస్తున్నాడు.
కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ
కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ
కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానితో మరి ఒక కుండ చేసెను చేసెను.
కుమ్మరి తనకు యుక్తమైనదిగా దానితో మరి ఒక కుండ చేశాను. ఈరోజు మన అంశం అదే, కుమ్మరి ఇంటికి వెళ్ళుము. కుమ్మరి ఇంటికి వెళ్దాము ఒకసారి మనం. ప్రత్యక్షంగా ఇప్పుడు ఎక్కడ మన కుమ్మరోళ్ళు కనిపించరేమో దగ్గరలో, కానీ ఆత్మీయంగా మనం వెళ్ళామనుకొని మన మనసులో అనుకుందాం, దేవుడు మనకి వెళ్ళినట్టుగానే ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాడు. రండి కుమ్మరి ఇంటికి వెళ్దాం. కుమ్మరి ఇంటికి వెళితే ఫస్ట్ మనకేం కనబడుతుంది? కుమ్మరి ఏదో వెతుకుతున్నాడు. ఏం వెతుకుతున్నాడు? తనకిష్టమైన పాత్రగా చేయటానికి ఒకటి కావాలి. ఏంటది? మట్టి కావాలి. కుమ్మరి వెళ్ళాడు, ఒక గుట్ట కనిపించింది. అదంతా కూడా రాళ్ళంతా పిడచగట్టేసి గడ్డి, రాళ్ళు, మట్టి అంతా కలిసిపోయి ఒక పెద్ద మట్టి ముద్ద కనిపించింది అతనికి. దాంట్లోనే మరలా చూసి కొంత మట్టి ముద్దను తీసుకొని ఒక ప్రత్యేకంగా ఎంచుకున్నాడు. ఎంచుకొని తీసుకొచ్చాడు. ఈరోజు దేవుడు కూడా సమాజంలో ఈ లోకంలో పడిపోతున్న మనల్ని వెతికి నువ్వు కూడా ఒక పాత్రగా పనికొస్తావని చేర్చుకొని ఎక్కడ తీసుకొచ్చాడు? దేవుని సన్నిధిలోనికి తీసుకొని వచ్చాడు. తీసుకొచ్చినటువంటి ఆ మట్టిని ఇప్పుడు ఆ కుమ్మరి ఏం చేస్తున్నాడంటే తనకి ఇష్టమైనటువంటి ఒక పాత్రగా చేయటానికి సారి మీద పెడతా ఇంకా చాలా టైం ఉంది, దాంతో చాలా పనులు ఉన్నాయి. ఎక్కడో సారి మీద పెడతానంటే ఎక్కడో వినపడింది నాకు. సారి మీద పెట్టే ముందు ఇంకా మట్టితో చాలా పని ఉంది. ఇప్పుడు ఆ మట్టిని తీసుకొచ్చి నీటిలో నానబెడుతున్నాడు. ఏమైంది నానబెడితే? ఇందాక చెప్పుకున్నాగా, దాంట్లో ఉన్న గట్టిదంతం పిడసగట్టుకుపోయినటువంటి ఆ మట్టి అంతా కూడా మెత్తగా అవుతుంది. మెత్తగా మారటానికి ఏం ఉపయోగపడ్డాయి? నీళ్ళు ఉపయోగపడ్డాయి. మరి కఠినమైన మన హృదయాలు కూడా దేవుని వాడుకునే పాత్రగా మారాలంటే మనం కూడా మృదు స్వభావంగా మెత్తగా మారాలి. మరి మనం మెత్తగా మారాలంటే ఉపయోగపడే సాధనం ఏంటి? చూడండి ఒకసారి కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం.
యవనస్తులు దేని చేత తమ నడవడి శుద్ధపరచుకొందురు?
యవ్వనస్తులు దేని చేత తన నడవడి శుద్ధ చేసుకుందురు?
నడవడి శుద్ధపరచుకొందురు. నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. మనం ఏ విధంగా మనం ఏ విధంగా మనం పరిశుద్ధపరచబడతామంట? దేవుని వాక్యము చేత.
వాక్యము.
మనం ఏదైనా ఒక వస్తువు, ఇప్పుడు కుమ్మరి ఆ మట్టిని తీసుకున్నంటే కలంకంతో ఉంటే దానితో ఒక పాత్ర తయారవ్వదు. అందుకే యేసు ప్రభువు కూడా మనలో కూడా ఏ కలంకము లేకుండా పరిశుద్ధంగా చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు ఒకసారి చదువుకుందాం మనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధ నిర్దోషంగాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత
అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి అది కలంకమైన ముడతైన అట్టిది మరేదైనా లేక పరిశుద్ధంగాను నిర్దోషంగాను మహిమగల సంఘంగా ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో, దేంతో స్నానం చేపిస్తున్నాడు? వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకున్నాడు.
దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు అప్పగించుకొనెను.
మనలో ఏ కలంకము లేకుండా మనలో పరిశుద్ధత కలగటానికి ఏం చేస్తున్నాడు యేసు ప్రభు వారు? వాక్యమనే ఉదక స్నానం చేపిస్తున్నాడు. ఈరోజు ఆ మట్టి గడ్డ ఎలాగైతే పిడచగట్టుకుపోతే మనం దాంతో ఏ పాత్ర అసలు ఎందుకు పనికిరాని మట్టిని కుమ్మరు చూసారా, నానబెడితే ఒక పాత్ర అవుతుందని చెప్పేసి దానితో ఒక ప్రక్రియ మొదలు పెడుతున్నాడు. మనం కూడా వాక్యముతో నానాలి, ఎక్కువగా వాక్యము చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యాన్ని వినాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం ఒకసారి చదవండి.
రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగుతుంది.
వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అయినను
ఈరోజు చాలా ఈరోజు మనం వాక్యాన్ని వినుట మట్టుకు వింటాం, ఆ ప్రకారం జీవించం. బైబిల్ చదువుట మట్టుకు చదువుతాం, ఆ ప్రకారం జీవించం. మందిరానికి రావటానికి మాత్రం వస్తాం, మన బ్రతుకులు మారు. అన్నీ చేస్తాం, మనం మందిరాలకు వస్తాం, ప్రార్థన చేస్తాం, బైబిల్ చదువుతాం, అన్నీ చేస్తాం. లోతైన ప్రార్థన ఉండదు, లోతైన వాక్య ధ్యానం ఉండదు. ఏదో మందిరానికి వస్తున్నాం, హాజరేసుకుంటున్నామని. మనం మందిరానికి వస్తున్నానంటే ఈరోజు దేవుడు నాతో మాట్లాడిన ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళాలి, ఆ ప్రకారంగా నేను జీవించాలి. బైబిల్ చదువుతున్నా అంటే ప్రభు ఈ వాక్యముతో నాతో మాట్లాడండి, నేను ఈ వాక్యం ప్రకారం జీవించాలి. అందుకే ప్రకటన గ్రంథం ఉంటుంది కదా, వాక్యము చదువుట మట్టుకు కాదు, దాన్ని గైకొనేవాడు ధన్యుడని ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. మనం చదువుట మట్టుకు చదువుతాం, వాక్యము ధ్యానం చెయ్యం, అంటే వాక్యానుసారంగా జీవించం మనం. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగుతుంది. వాక్యాన్ని ఎక్కువగా వినాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా బైబిల్ చదవాలి, ప్రార్థనలో గడపాలి, దేవునితో ఎక్కువ మనం సమయాన్ని గడపాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. అందుకే అదంతా కీర్తన గ్రంథం ఒకసారి చూడండి. కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనంలో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానం చేసేవాడు ధన్యుడు. దివారాత్రులు చదవలేం, కానీ ధ్యానం చేయొచ్చు. పడుకునే ముందు ఒక వాక్యం చదువుకున్నాం, పడకల మీదకి వెళ్ళేటప్పటికి చేతిలో మన ఫోన్ ఉంటుంది. పడుకునే ముందేమో బైబిల్, మంచం మీదకి వెళ్ళగానే ఫోను. ఇక వాక్యం మన మనసులో ఎలా ధ్యానం చేసుకుంటాం మనం? చదివిన వాక్యం ధ్యానం చేయాలంటే పడుకునే ప్రశాంతంగా పడుకుని కన్ను మూసేటప్పుడు మనకు వాక్యం గుర్తు రావాలి, ఫోన్ స్క్రోలింగ్ కాదు. ఆ దివారాత్రులు ఆ వాక్యాన్ని ధ్యానం చేసేవాడు ధన్యుడు. ఇంకొంతమందికి ఏంటంటే ఎప్పుడో జరిగిపోయినాయి బాధలు, రేపుడు కష్టాలు, ఇవన్నీ మంచం మీదకి వెళ్ళగానే గుర్తొచ్చి నిద్రపట్టదు కొంతమంది. రేపు అది కట్టాలి, ఇది కట్టాలి, ఇవన్నీ గుర్తొచ్చి నిద్ర పట్టదు కొంతమంది. మనం ఏం ధ్యానం చేసుకుంటున్నాం? కష్టాలు ధ్యానం చేసుకుంటాం, నష్టాలు ధ్యానం చేసుకుంటాం, ఫోన్లు చూస్తాం. వాక్యము ధ్యానించాలి, మంచి తలంపులతో పడుకోవాలని. ఎక్కడైనా మనం నిద్రపోతే చక్కగా నిద్ర పడుతుంది. మనం అలా నిద్రపోంగా ఎక్కడెక్కడయో తీసుకొచ్చి అక్కడ పడుకునేటప్పుడు ఇక్కడ పెట్టుకుంటాం, మనకు నిద్ర పట్టదు. వాక్యము ధ్యానం చేయాలి. నానిపోయింది మట్టి, నానిపోయిన మట్టిని ఇప్పుడు తీసుకొచ్చాడు. తీసుకువస్తుంది దాని పని అయిపోయిందా? ఆ మట్టిని ఇప్పుడు ఆ కుమ్మరి కాళ్ళతో తొక్కుతున్నాడు.
కాళ్ళతో తొక్కుతున్నాడు. అవును, మనం కూడా వాక్యముతో నలగాలి, దేవుని సన్నిధిలో నలగాలి, దేవునితో వ్యక్తిగతంగా మన సమయాన్ని గడపాలి. యేసుక్రీస్తు అంతటా ఆయనే శరీరధారిగా ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది పడ చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో, శరీరధారిగా ఉన్న దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుంచి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడ్డాడు. దేవాది దేవుడు కదా. మరి మానవ రీతిగా ఉన్నప్పుడు ఆయన అంత రీతిగా లోకంలో శ్రమలు పడినప్పుడే అంగీకరించబడ్డాడే, మరి మన పరిస్థితి ఏంటి? మనం ఎప్పుడు అంగీకరించబడతాం? అలాగైతే నలగాలి, దేవుని సన్నిధిలో నలగాలి. మనం నలగం. ఒక్క వారానికి ఒక్క పూట ఉపవాసం ఉండి నలగలేము మనం. పెద్దలకాడ నిద్రలేసి నలగలేము మనం. ఇంకా దేవుని కోసం మనం ఏం చేస్తాం? దేవుని కోసం ఆకలిని జయించలేం, దేవుని కోసం నిద్రను జయించలేం. ఇక మనం ఏం జయిస్తాం చెప్పండి? ఇక దేవుని కోసం మనం ఏ ఉపయోగపడతాం చెప్పండి? ఎవడైనా కత్తి తీసుకొచ్చి చంపేస్తానంటే పరిగెత్త, నాకు ఏసొద్దు ఏమొద్దు వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు ఎవరైనా కత్తి తీసుకొచ్చి నువ్వు ఏసయ్యని నమ్మానంటే చంపేస్తానంటే ఏమంటాం మనం? ఇక్కడ ఎంతమంది ఉంటాం? పొట్టు ఎగిరిపోయినట్టు ఒకసారి మాయమైపోతాం కదా అందరం. కానీ నలగాలి, దేవుని సన్నిధిలో నలగాలి. ఉపవాసం శరీరాన్ని నలగొట్టాలి. మనం ఉపవాసం ఉండం. మనం ఈ శరీరాన్ని నలగొట్టినప్పుడు అది మనకు లోబడిద్ది. జాగ్రత్త. ఒక భక్తుడు అంటాడు, ఈ శరీరాన్ని గాడిద అంటాడు. గాడిద లోబడదు కాబట్టి ఈ శరీరాన్ని లోబరచాలంటే ఈ శరీరం నలగొట్టాలి, ఉపవాసం ఉంచి నలగొట్టాలి. ఇంకా పౌలు కూడా అంటాడు, ఒకసారి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను ఎక్కడ భ్రష్టుడిని అయిపోతానేమో అని నా శరీరాన్ని నలగొడుతున్నాను, దాన్ని లోపరుచుకుంటున్నాను. అనేకులు చెప్పిన తర్వాత నాకు ఎక్కడ గర్వం వచ్చేద్దేమో అని నన్ను నలగొట్టుకుంటాను అంటాడు ఆయన. అంతటి గొప్ప ప్రసంగికుడు, ఉజ్జీవ ఉజ్జీవకర్త, అనేక మందిని ప్రభువులోకి నడిపించినటువంటి ఒక దైవ సేవకుడు తనలో ఎక్కడ గర్వం వస్తుందేమో అని అనేకులు చెప్పిన తర్వాత నేను ఎక్కడ భ్రష్టుడిని అయిపోతాను నలగొట్టుకుంటున్నాడు. మరి మనము ఇప్పుడు సరే నానబెట్టడం అయిపోయింది, నలగొట్టడం అయిపోయింది. తర్వాత కుమ్మరి ఆ మట్టిని తొక్కుతున్నాడు.
అలా తొక్కుతున్నప్పుడు ఆ మట్టిలో ఉన్నటువంటి రాళ్ళు, చెత్త అన్నీ బయటకు వచ్చేస్తాయి. మనం కూడా దేవుని సన్నిధిలో నలిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు మన అతిక్రమాలు, మన రహస్య పాపాలు అన్నీ దేవుడు చూపిస్తాడు. మనం ప్రార్థన చేయకుండా, పశ్చాత్తాపడకుండా మన రహస్య పాపాలను మనం ఒప్పుకోలేము. కొన్నిసార్లు దేవుడు మనల్ని నలగొడితేనే అవన్నీ కూడా మనం బయటకు తీసుకోవాలి. ఎప్పుడు కూడా సుఖాల్లో సంతోషాల్లో మనిషి ఎప్పుడు ఏది నేర్చుకోలేడు. కష్టాల్లోనే మనిషి నేర్చుకోగలుగుతాడు. అది భౌతిక జీవితమైన, ఆధ్యాత్మిక జీవితమైన. దేవుడు అలా నలగొట్టినప్పుడు మన రహస్య పాపాలు కనబడతాయి. ఆయన ముఖ కాంతిలో మన రహస్య పాపాలు కనబడతాయి. చూడండి, ఒక మోషే అంటాడు ఇలాగా, కీర్తన తొంభయో కీర్తన ఎనిమిదో వచనంలో, తొంభయో కీర్తన ఎనిమిదో వచనంలో, మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయి.
ఉగ్రతను ధరించుకునే
చాలమ్మా, అద్దంలో చూసుకున్నప్పుడు మన ముఖం కనబడుతుందా లేదా? ఇప్పుడు మన రహస్య పాపాలు కనపడాలంటే దేవుని ముఖకాంతిలో చూడాలి. దేవుని ముఖకాంతి అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడటం, దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా నీ పాప దోషాలను ఒప్పుకొని విడిచిపెడతాం. అలా విడిచిపెట్టినప్పుడు ఏమైందంటే నువ్వు ఆయనకి ఇష్టమైన పాత్రగా మారతావు. కొంచెం కొంచెంగా నీలో ఉన్నటువంటి కాఠిన్యం, కొంచెం నీలో ఉన్నటువంటి ఆ పెడసగట్టుకుపోయిన తనం, ఆ మన జీవితంలో ఏవైతే పాపాలు ఉన్నాయో, దోషాలు ఉన్నాయో అవన్నీ బయటకు వచ్చినప్పుడు ఆయనకి ఇష్టమైన పాత్రగా మనం మారుతాం. తర్వాత నలగొట్టాడు, తర్వాత తొక్కాడు, తర్వాత ఇప్పుడు కొంత మృదువుగా మారింది. ఇప్పుడు ఇంక గట్టిగా ఏం చేయక్కల, చేత్తో కొంచెం పిసికితే చాలు. ఇప్పుడు ఆ కుమ్మరి కాళ్ళ దగ్గర నుంచి చేతి దాకా తీసుకొని వచ్చాడు. చేత్తో పిసుకుతున్నాడు. చేతులతో పిసుకుతున్నప్పుడు, గుద్దుతున్నప్పుడు ఆ మట్టి, ఆ మట్టిలో ఉన్నటువంటి చిన్న చిన్న నీటి బుడగలు, గాలి బుడగలు ఇవన్నీ ఉంటే కొండ సరిగ్గా తయారవదు, పాత్ర సరిగ్గా తయారవదు. ఇంకా కొంత ఏదో తనలో ఏదో మాలిన్యం. మనం కూడా రక్షణ పొందేసిన తర్వాత మనం చాలా పరిశుద్ధం అయిపోయాం, మనం మనలో ఏ దోషము లేదనుకుంటాం. ఇప్పుడు ఏమి లేదు, కుమ్మరి కాళ్ళ నుంచి చేతి దాకా ఎలాగొచ్చిందో ఇప్పుడు కూడా దేవుడు కాళ్ళ నుంచి తొక్కే అంత అంత గట్టి స్వభావం నుంచి కొంత మృదు స్వభావంగా మారావు. అయినా కూడా మనలో కొన్ని లోపాలు ఉంటాయి. కొంతమంది భక్తి పరులు, ప్రార్థనా పరులు అయిపోగానే, రక్షణ పొందేగానే, బాప్తీసం పొందేగానే నేను పరిశుద్ధాన్ని అయిపోయాను ఫీలింగ్ వస్తుంది కదా, అలా వస్తుందేమో జాగ్రత్త. మనలో కూడా ఇంకా ఏయో బలహీనతలు ఉన్నాయి. రక్షణ పొందిన తర్వాత, అంతకుముందు మనం పాపాలు ఒప్పుకుంటాం, బాప్తీసం చేసి రక్షణ పొంది ఇక్కడి నుంచి పాపాలు ఒప్పుకోవడం మానేస్తాం మనం. మనం ఏదో పెద్ద నీతిమంతుల్లాగా, పరిశుద్ధుల్లాగా.
అయినా మనలో దోషాలంటే ప్రతిరోజు మన దోషాలను ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. ఇప్పుడు కుమ్మరి చేతుల్లోనికి ఆ మట్టి పాత్ర వచ్చేసింది. ఆ మట్టి పాత్రలో చిన్న చిన్న గాలి బుడగలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న మలినాలు రాళ్ళు ఉన్నాయి. అవన్నీ చేత్తో పిసుకున్నప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చేస్తాయి, దానిలోంచి బయటకు పోతాయి. ఆ కష్టాలు, ఈ నలగొడ్డాలు ఇవన్నీ మనకెందుకంటే మనల్ని ఒక మంచి పాత్రగా చేయటానికి. చూడండి యోబు గ్రంథం ఒకసారి చూడండి. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం చూస్తే,
నీవు నడుచు మార్గము ఆయనకు
ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడతాను.
నీవు సువర్ణము వలె కనపడుదును.
నిన్ను సువర్ణంగా మార్చడానికే ఆయన నిన్ను శోధిస్తున్నాడు. నిన్ను ఒక మంచి పాత్రగా చేయటానికే నిన్ను ఆయన శ్రమ పెడుతున్నాడు. కానీ చాలాసార్లు ఈ శ్రమలు నాకే ఎందుకు వచ్చాయి, నాకే ఎందుకు ఈ శ్రమలు, ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి? నిన్ను ఒక మంచి పాత్రగా చేయటానికి. నువ్వు ఒక యోగ్యుడిగా కాదనుకుంటున్నావేమో, కానీ నిన్ను ఒక యోగ్యమైన పాత్రగా చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. పాత్ర ఆ పిండి పిసుకుతున్నప్పుడు ఒకవేళ తనకి ప్రాణము మాట ఉంటే ఎందుకు నన్ను ఇలా నలగొడుతున్నాడు, ఎందుకు నన్ను ఇలా పిసుకుతున్నాడు? ఎక్కడో చక్కగా ఊరు బయట ఉండేదాన్ని కదా, ఊరు బయట ఉండేదాన్ని ఏమైంది, ఎవడెవడు ఉమ్ములేస్తారు, ఏదేదో చేస్తారు, దాన్ని ఎవడో పట్టించుకోడు కదా ఆ మట్టి గడ్డని. ఇప్పుడు ఆ మట్టిని తీసుకొచ్చి ఒక పాత్రగా చేసి ప్రజలందరూ కూడా ఆహా ఏముంది ఈ పాత్ర అనుకునే విధంగా దేవుడు ఆ కుమ్మరి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే కొన్ని శ్రమలు తప్పవు. మరి నువ్వు ఆ ఊరు బయట అలాగే ఉంటాను, మట్టిగడ్డలాగా ఉంటాను, నిన్ను ఎవరు నన్ను ఎవడు పట్టించుకొని పర్లేదు ఉంటానంటే ఓకే. కానీ దేవుడు అలా ఉండాలని ఇష్టపడట్లా. నిన్ను ఒక మంచి పాత్రగా చేయాలని ఆయన ఇష్టపడుతుంటే నేను ఇంకా ఊరు చివర మట్టిగడ్డలాగా ఇష్టమైనట్టుగా ఉంటాను అంటే ఎలాగా? కానీ ఒక మంచి పాత్రగా మారాలంటే మనం కొంత కష్టపడాలి, ఆయన చేతుల్లో నలగాలి. అప్పుడు చూసే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆహా ఏముంది ఈ పాత్ర, ఎంత చక్కగా ఉంది ఈ పాత్ర. ఆ మట్టిని ఎవరైనా డబ్బులు పెట్టి కొంటారా? మరి ఆ మట్టిని తీసుకొచ్చి ఒక పాత్ర అవగాలని ఎంత అంటే అంత కొంటున్నావు ఎందుకని? మరి ఏ వెల ఏ విలువ లేని నీ జీవితానికి ఈరోజు యేసుక్రీస్తు ఒక విలువనిచ్చాడు. ఒకప్పుడు విలువ లేదు మన బ్రతుకులకి, ఈరోజు ఒక విలువ ఇచ్చాడు. ఒకప్పుడు రక్షణ పొందినప్పుడు నీ మాటలు ఎవడో పట్టించుకునేవాడు కాదు, ఇప్పుడు నువ్వు మాట్లాడితే నలుగురు వింటారు. ఒకప్పుడు ఈ దీనుడి మాటలు ఎవడో పట్టించుకునేవాడు కాదు, ఇప్పుడు యేసుక్రీస్తు గురించి చెప్పిన ఇంట్లో చక్కగా వింటున్నారు. ఒక మంచి మాట చెప్తుంటే ఇదిగో వీడి మాట వినాలి, నా పెద్ద కొడుకు మాట వినాలి అన్నట్టుగా మారాం. ఎందుకు ఈ విలువ ఎవడిచ్చాడు? ఒక మనుషుడిచ్చాడా? నాకు నేనే తెచ్చుకున్నానా? దేవుడు చేశాడు ఒక పాత్రగా, ఒక పాత్రగా వచ్చి ఒక విలువనిచ్చాడు. కానీ ఆ విలువగా మారే ప్రక్రియలో కొన్ని శ్రమలు అనుభవించాలి. ఈ శ్రమలు నాకు వద్దు అని వెళ్ళిపోతావా? ఆ గొప్ప ఖ్యాతి నువ్వు కోల్పోతావు. ఒక మంచిగా పాత్రగా మారేటువంటి గొప్ప లక్షణాన్ని నువ్వు కోల్పోతావు. ఇప్పుడు అంతా అయిపోయింది. ఈరోజు ఆ జిగట మన్నుగా ఉన్న మనల్ని ఒక పాత్రగా చేశాడే. చూద్దాం ఒకసారి.
యోబు గ్రంథంలోని పదో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు చూస్తే, ఎలాంటి వారమంట మనం?
జిగటమన్నుగా ఉన్న నన్ను
జిగటమన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకో.
నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకో. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా?
నీవు నన్ను మరలా మన్నుగా చేస్తావా? ఒకడు పాలు పోసినట్లు,
ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా. జున్నుగడ్డ ఒకడు నన్ను పేరపెట్టితివి కదా.
జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నన్ను పేర్చితివి కదా, చర్మముతో మాంసముతో నీవు నన్ను కప్పితివి కదా, ఎముకలతో నరములతో నన్ను సంధించితివి, జీవమును అనుగ్రహించి నా యెడల కృప చూపావు, నీ సంరక్షణ నా ఆత్మను కాపాడితివి.
చర్మముతోను మాంసముతోను నన్ను కప్పితివి, ఎముకలతోను నరములతోను నన్ను సంధించితివి. జీవమును అనుగ్రహించి నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడు.
జిగట మన్నుగా ఉన్న మనల్ని ఈరోజు ఎంత గొప్ప స్థితికి తీసుకొచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ కూడా సారి మీద పెట్టేశాడు, అన్నీ చేసేసాడు. ఇప్పుడు రకరకాల కుండలు తయారైనాయి, కూజాలు తయారైనాయి, తొట్టెలు తయారైనాయి, బిందెలు తయారైనాయి, ఏమేమో చేశాడు కుమ్మరి. అలా చేసిన తర్వాత ఆ కుండలాగా నన్ను ఎందుకు చేయలేదు అని ఒక చిన్న గ్లాస్ అనవచ్చా? ఇదిగో ఈ గ్లాస్ లాగా నన్ను ఎందుకు చేయలేదు అని ఇంకొక పాత్ర అనవచ్చా? కానీ ఈరోజు చాలామంది ఏమంటారు తెలుసా? నేను ఎలాగెందుకు ఉంచే వాడు చూసావా, నాతో పాటే చదివాడు, కానీ వాడికి చూసావా ఎంత గొప్పగా సంపాదిస్తున్నాడు, ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు, నేను ఇంకా ఇదే స్థితిలో ఉన్నా. ఏమంటే మన ఇంట్లో అన్నీ ఒకటి ఆలోచిద్దాం, అన్ని బిందులో ఉన్నాయనుకోండి ఎలా తాగుతాం? అన్ని గ్లాసులే ఉన్నాయనుకోండి ఏటిలో నీళ్ళు పడతాం? అన్ని టీ కప్పులే ఉన్నాయనుకోండి ఏంటి మన పరిస్థితి? ఏ పాత్రకు దాని విలువ ఉందా లేదా? ఈరోజు నిన్ను కూడా ఒకరిని ఒక పాత్రగా అందరూ ప్రసంగించే వాళ్ళైతే, అందరూ పాటలు పాడే వాళ్ళే ఉంటే, అందరూ మందిరాలు ఊడ్చే వాళ్ళే ఉంటే, కుమ్మరికి ఇవన్నీ సమానమే. ఒక చక్కటి ఒక అందమైన పెద్ద బిందెని చేసినప్పుడు ఎంత జాగ్రత్తగా పెడతాడో, ఒక చిన్న గ్లాసుని చేసినప్పుడు కూడా అంతే జాగ్రత్తగా పెడతాడు. కుమ్మరికి అన్నీ సమానమే, దేవుడికి కూడా అన్నీ సమానమే. ప్రసంగికుడు ఎక్కువ, మందిరాలు చిమ్మేవాడు తక్కువ అని లేదు. నీ దేవుడి దృష్టికి ఇద్దరూ ఒకటే, దేవుని దృష్టికి ఇద్దరూ సమానమే. దేవుని పా వాళ్ళిద్దరూ దేవుని పాత్రలు అయిపోయారు. వాళ్ళు దేవుని ఇష్టం వచ్చినట్టుగా వారిని పాత్రలుగా చేసి వాడుకుంటున్నాడు. కానీ ఎవరి పనులు వారికి. కానీ ఈరోజు మనం నన్నెందుకు ఇలా చేశాడు, ఏంటి నా బ్రతుకు ఇలా ఉంది, వాడు బ్రతుకు చూడు, వాళ్ళ బ్రతుకు చూడు, పక్కన వాళ్ళతో పోల్చుకుంటావు ఎందుకు? నీకున్న ఐరేస్ ఇంకొకటి ఉండదు, నీకున్నటువంటి వేలు ముద్ర ఇంకొకటి ఉండదు. నిన్ను ఒక ప్రత్యేకంగా ఒక యూనిక్గా తయారు చేశాడు కదా, వారితో పక్కన వాళ్ళతో ఎందుకు పోల్చుకుంటావు? నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తి అంతే. దేవుడు తనకి ఇష్టమైన పాత్రగా చేయడానికి నిన్ను ఒక ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు అంతే. పక్కన వాళ్ళతో పోలికెందుకు మనకి అని చాలామంది అనుకుంటారు. చూడండి యెషయా గ్రంథం చూడండి, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, అయ్యో మీరెంత మూర్ఖులు, కుమ్మరికిని మంటికిని భేదం లేదని ఎంచదగునా?
కుమ్మరికి మట్టికిని భేదం లేదని ఎంచదగునా?
చేయబడిన వస్తువు చేసిన దాని గురించి నన్ను చేయలేదనవచ్చునా?
చేయబడిన వస్తువు దాన్ని చేసిన వారిని గూర్చి
రూపించబడిన వస్తువు రూపించిన వాని గురించి బుద్ధి లేదనవచ్చునా?
బుద్ధి లేదనవచ్చునా?
చాలు. ఏంటి, దేవునికి బుద్ధి లేదంటాం మనం. దేవునికి బుద్ధి ఉంటే నాకు ఈ శ్రమ ఏంటి, నాకు ఈ దీనస్థితి ఏంటి, అందరూ నా తోటలు అందరూ ఆరోగ్యంగా ఉంటే నాకు ఈ అనారోగ్య పరిస్థితులు ఏంటి, నా తోటలు అందరూ గొప్ప గొప్ప స్థితిలోకి వెళ్తున్న నా బతుకు ఏంటి ఇలా ఉంది అని చాలాసార్లు అనుకుంటామేమో. దేవుడు నిన్ను ఒక పాత్రగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. అలాగే యెషయా గ్రంథంలో నలభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, మంటికుండ పెంకుల్లో ఒక పెంకై ఉండి తను సృజించు వానితో వాదించు వానికి శ్రమ.
తను సృజించిన వారితో వాదించిన వారికి శ్రమ.
ఎందుకంటే లేనిపోని శ్రమలు దేవునితో వాదించి మనకి దేవునికి ఇష్టమైన పాత్రగా ఉంటే అని మనం గొప్ప స్థితిలో పెడతాకు చూస్తుంటే, జిగటమును దాన్ని రూపించిన వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా?
తను రూపించిన వారితో నీవేమి చేయుచున్నావని అనదగునా?
వీనికి చేతులు లేవని చేసిన దానికే చెబుతుందంట.
వీనికి చేతులు లేవని చేసిన దానికే చెప్పదగునా?
కుమ్మరి ఏంటంట, చేసినోడికి చేతులు లేవని చెప్తున్నాయంట. మన అజ్ఞానం అలాగుంది. దేవుడు తన ఇష్ట ప్రకారం మనం చేసుకుంటే దేవుడికి జ్ఞానం లేదు, దేవునికి చేతులు లేవు అని అంటున్నామేమో. కుమ్మరి ఎలా కుమ్మరి చేతిలో మట్టి ఎలాగైతే నలిగి ఇష్ట ప్రకారంగా ఉంటుందో అలా మనం ఉన్నప్పుడు ఒక మంచి పాత్రగా మనం మారుతాం. ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదర సహోదరి, దేవుని చెబుతున్న మాటలు ఇదే. ఈ లోకంలో దేవుడు నిన్ను ఒక ప్రత్యేకంగా ఉండటానికి జన్మింపజేశాడు. కీర్తన గ్రంథం చూడండి, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారు వచనం చూస్తే, ఆయన మనం ఒక నేను పిండంగా ఉన్నప్పుడే, ఏంటి మనం ఒక అసహ్యమైన స్థితిలో ఉన్నప్పుడు, ఒక పిండంగా ఉన్నప్పుడే నీ కన్నులు నన్ను చూచాయి.
నీ కన్నులు నన్ను చూచెను. నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన తల్లి
నీ తల్లి నీ తండ్రి ఎవ్వరు నిన్ను చూడక మునిపే ఆయన ఒక పిండంగా నిన్ను చూసి, అసలు పిండంగా నిన్ను తల్లి గర్భంలో పెట్టిందే ఆయన.
ఆయన.
అప్పుడే నీ మీద ఒక ప్రణాళిక ఉంది, ఫలానా ఈ వ్యక్తి ఆ స్థితిలో ఉండాలి అని. నిన్ను ఒక ప్రణాళికతో తల్లి గర్భంలో పెట్టాడు, తల్లి గర్భంలోంచి మనల్ని బయటకు తీసుకొచ్చాడు. ఆయన చేతుల్లో ఇముడుంటే మనం కూడా ఒక మంచి పాత్రలుగా మారుతాం. ఈరోజు మనం ఎందుకు అలా మారట్లేదు తెలుసా? మనం ఆయన చేతుల్లోనికి వెళ్ళట్లా, సాతాను చేతుల్లో ఉండటానికి ఇష్టపడుతున్నాం. ఇంకా ఈ లోకంలో ఏదో చూడాలి, ఏదో అనుభవించాలి అని బాప్తీసాలు లేట్ చేస్తాం. దేవుడు మారు మనసు రక్షణ ఇచ్చినా ప్రభువా ఇప్పుడు కాదు ప్రభువా, ఇంకా సమయం ఉందని ఆయన చేతుల్లోనికి మనం వెళ్ళట్లా, లేట్ అయిపోతుంది, విలువ తగ్గిపోద్దేమో, జాగ్రత్త. ఆయన చేతుల్లోకి ఈరోజే వెళ్దాం. ఈరోజే మంచి రోజు, ఈరోజే మన దినం, రేపు మనది కాదు. ఇంకా రక్షణ పొందక, మారు మనసు పొందక ఉన్నటువంటి ప్రజలతో దేవుడు అంటున్నాడు, ఈరోజు రండి, మిమ్మల్ని ఒక మంచి పాత్రగా చేస్తాను అంటున్నాడు ఆయన. ఈరోజు గురి గమ్యం లేదు, చాలామందికి గురి లేదు, గమ్యం లేదు.
ఎప్పుడైనా ఒక ప్రశ్న వేసుకున్నారా? ప్రభువా నన్ను ఎందుకు పుట్టించావు, నన్ను ఎందుకు జీవింప చేస్తున్నావని? అసలు మనకు ఆ ఆలోచనే రాదు. ఏదో పుట్టాం, పెరిగాం, మన పనులు చేసుకున్నాం, ఏదో మందిరానికి వస్తాం, వెళ్తాం, మన పనులు మనవే. దేవుడు నాతో ఏదో ఒక ప్రణాళిక ఉంటేనే కదా ఈ భూమి మీదకి తీసుకువచ్చాడని కనీస ఆలోచన ఉంటే మన దేవునికి ఇష్టమైన పాత్రలుగా మారుతాం. కానీ మనం అలా ఉండం. గురుగమ్యము లేని బ్రతుకులు బ్రతుకుతాం మనం. గురి ఏది, గమ్యం ఏది? దేవుడు నిన్ను ఒక గురిగా, నేను నీకు ఒక గమ్యాన్ని ఇచ్చాడు, ఆ గమ్యాన్ని చేరుకోం. దేవుడు నిత్యత్వం అనే గమ్యాన్ని మనకి ఇచ్చాడు. ఈ మందిరానికి వస్తున్న మనం ఎంతవరకు ఆయన పరలోక రాజ్యానికి వెళ్తాం చెప్పండి? అసలు మందిరానికి వస్తాం, మన అలవాట్లు మనవే. ప్రార్థన చేస్తాం, మన అలవాట్లు మనవే. ఇక్కడ చక్కగా ప్రార్థన చేస్తాం, ఇంటికి వెళ్ళి మన టీవీ సీరియల్స్ అవే. ఇక్కడ చక్కగా ఉంటాం, ఎంత భక్తురాలు అని. బయటకు మందిరం దాటి గేటు దాటితే చాలు మన అలవాట్లు మనవే. ఏమి నేర్చుకుంటున్నాం మనం? ఎప్పుడు ఆయన పాత్రగా మారుతాం? ఎందుకు గమ్యం లేని బ్రతుకులు మనవి? కానీ దేవుడు ఒక గురిచ్చాడు, ఒక గమ్యాన్ని ఇచ్చాడు, ఆ ప్రకారం జీవిద్దాం. గురి లేని జీవితాలు, గురి లేని జీవితాలకు గురిని, గమ్యం లేని ఆత్మలకు పరలోక భాగ్యాన్ని కలగజేసేది దేవుడే. మరి ఇకనైనా యేసుక్రీస్తుకి మన జీవితాలను అప్పగించుకుందాం. మన బ్రతుకుల్ని ఒక మంచి పాత్రగా చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. విలువలేని మన బ్రతుకులకి విలువనివ్వటానికి ఆయన చూస్తుంటే మనం ఇంకా దేవుని మీద ఇసుక్కుంటా ఉంటాం, దేవుణ్ణి దూషిస్తూ ఉంటాం. ఏంటి నా బ్రతుకు ప్రభువా అని ప్రశ్న వేస్తాం తప్ప కష్టాల్లో కూడా దేవుని స్తుతించే అనుభవం ఎప్పుడైనా ఉందా? స్తుతించండి, స్తుతి మీ స్థితిని ఖచ్చితంగా మారుస్తుంది. ఆయన చేతులు ఇష్టమైనట్టుగా నలగొడితే నలగొట్టనివ్వండి, పిసిగితే పిసకనివ్వండి. కానీ ఒకరోజు ప్రజలే ఆశ్చర్యపోయేంత ఒక మంచి పాత్రగా దేవుడు మనం చేసేటప్పుడు అప్పుడు అనిపిస్తుంది, ప్రభువా ఆ రోజు నీ చేతుల్లోంచి పడిపోతే, నన్ను వదిలే నేను వెళ్ళిపోతే ఏమైపోయేవాడిని? తప్పిపోయిన కుమారుడు ఏమైపోయాడు? గొప్ప స్థితికి వెళ్ళాడు చెప్పండి. గొప్ప స్థితి నుంచి దీనస్థితికి వెళ్ళిపోయాడు. తండ్రి దగ్గర ఉంటేనే, దేవుని దగ్గర మనం ఉంటేనే, దేవుని నుంచి వేరే మనం ఏమీ చేయలేం. ఇక నుంచైనా ఆయనకి ఇష్టమైన పాత్రలుగా బ్రతుకుతాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రభువా, జీవాధిపతి అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజు మీరు ఇచ్చినటువంటి నీ సన్నిధానమును బట్టి వందనాలు. కుమ్మరి ఏ రీతిగా అయితే ఒక పాత్రను చేసేటప్పుడు అనేక శ్రమలతో, ఇబ్బందులతో నాయన మట్టి ముద్ద ఒక చక్కటి రూపాన్ని తెచ్చుకుంటుంది. ఈరోజు మాకు కూడా ఒక ఆత్మీయమైన మంచి రూపాన్ని ఇవ్వటానికి, ఒక గొప్ప పాత్రగా చేయటానికి మీరు మమ్మల్ని ఎంచుకుంటే మేము మాత్రం ప్రభువా మేము మీ చేతుల్లో ఇమడలేం ప్రభువా అని వెళ్ళిపోయి ఎందుకు పనికిరాని వారి శ్రమలు తెచ్చుకుంటున్నాం ప్రభువా.
దేవా, ఇది మొదలుకొనైనా నీ చేతుల్లో ఇమిడిపోతే మమ్మల్ని మంచి పాత్రలుగా మీరు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆ రీతిగా మేము బతకడానికి మాకు సహాయం చేయమని సంఘాన్ని బలపరచండి. విత్తబడిన ఈ వాక్యము దుష్టుడు ఎత్తుకెళ్ళిపోకుండా ప్రతి హృదయములో ఆ వాక్యాన్ని ఉంచుకొని నా గురేమిటి, నా జీవితం యొక్క గమ్యం ఏమిటి అని తెలుసుకుంటే ప్రతి బ్రతుకు మారుతుంది ప్రభువా. ఈ లోకంలో ఎంతమంది ఇంకా నా లోకానుసారమైన ఆలోచనతో ఉన్నారో, దేవునిలో స్థిరమైన భక్తిని కలిగి ఒక మంచి పాత్రలుగా ప్రతి ఒక్కరూ మా సంఘ బిడ్డలందరూ మారటానికి సహాయం చేయమని దేవా, తదుపరి నీ దాసులు చెప్పే నీ మాటల ద్వారా కూడా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు క్రీస్తు ప్రభువుల వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.